జనసేన పార్టీ అధినేత రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా T10 cricket పోటీలు నిర్వహిస్తున్నామని, వీటిని విజయవంతం చేయాలని విశాఖ జనసేన నగర అధ్యక్షుడు వంశీకృష్ణ శ్రీనివాస్ కోరారు. బుధవారం విశాఖలోని జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ జీవీఎంసీ పరిధిలోని 98 వార్డులలో 98 టీంలను సిద్ధం చేస్తున్నామని, ప్రతి టీంకు 14 మంది సభ్యులు ఉంటారన్నారు. మొత్తం 23 రోజుల పాటు పాత నగరంలోని ఇందిరాగాంధీ స్టేడియంలో ఈ టోర్నమెంట్ జరుగుతుందన్నారు. పోటీలలో విజేతలకు ప్రథమ బహుమతి 50,000, ద్వితీయ బహుమతి 30,000, తృతీయ బహుమతి 10,000 చొప్పున నగదు ప్రోత్సాహకాలు అందజేస్తామన్నారు. ఈ నెల 28వ తేదీలోగా ఆసక్తి ఉన్న వారంతా టీంల వివరాలను పార్టీ కార్యాలయంలో అందించాలని కోరారు.
ముగింపు వేడుకలు స్టేడియం అని చెప్పు. అడిగి చెప్పు.
స్టేడియం చెప్పండి. ప్రారంభం నుంచి ముగింపు వరకు మ్యాచ్లన్నీ ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలోనే జరుగుతాయి సార్. టీంని తీసేస్తామండి సార్. విశాఖపట్నం డిస్టిక్ అండి, 98 వార్డులు సార్. వార్డులు 98 సార్. సౌత్కి మాత్రం సౌత్కి 14 ఉన్నాయి సార్, మీరు గుర్తించాలి.
ఇక్కడ ఉంది, ఇక్కడ కదా, అలాగే ఇలా చివరి ఉంటుంది.
ఇక్కడ ఉంది
రెండు ఆఫీసర్ అది. స్టార్ట్ చేసేయండి 2 నిమిషాలు. చదివించుకోలే చదివి. దుర్గా కొంచెం ఫ్యాన్ ఆపియా.
98 సార్. అంటే వార్డు నుంచి ఒక వార్డు నుంచి ఒక టీం మాత్రమే. అందరికీ నమస్కారం అండి. నా పేరు విద్యాసాగర్ పి. నేను 37వ వార్డు మెంబర్ని, అలాగే క్రికెట్ అసోసియేషన్ క్రికెటర్ని, వైజాగ్ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ మెంబర్ని, తర్వాత వంశీ యువసేన జన సైనికుడిని. డిప్యూటీ సీఎం గారు పుట్టినరోజుని సెప్టెంబర్ 2ని పురస్కరించుకొని సెప్టెంబర్ 2 నుంచి డిప్యూటీ సీఎం T10 cricket టోర్నమెంట్ని స్టార్ట్ చేస్తున్నామండి. ఈ క్రికెట్ టోర్నమెంట్ పండుగ 20-25 రోజుల పాటు ఇందిరా ప్రియదర్శిని స్టేడియం, మున్సిపల్ స్టేడియం విశాఖపట్నంలో జరుగుతుంది.
టీమ్ నిబంధనల ప్రకారం ప్రతి టీంకి 14 మంది సభ్యులు ఉండాలి. అలాగే ఈ టోర్నమెంట్ విశాఖపట్నంలో ఉన్న ప్రతి వార్డు 98 వార్డులు ఉన్నాయి. ఆ వార్డుకి ప్రతి వార్డుకి ఒక టీము వాళ్ళు నిర్ణయించుకొని ప్లేయర్ని 14 మంది మాకు సబ్మిట్ చేయాలండి. వార్డు కార్పొరేటర్ కానీ లేదంటే వార్డు ప్రెసిడెంట్ కానీ వాళ్ళు లెటర్ హ్యాడ్ మీద వాళ్ళు 14 మంది వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు 14 ఇచ్చి మాకు జత చేసి ఎన్రోల్మెంట్ చేసుకోవాలి. వేరే వ్యక్తులు ఆ వార్డులో ఆడిన ఎడల వారిని టీం నుంచి బహిష్కరిస్తాం, టీంనే మొత్తంగా సస్పెండ్ చేస్తాం. ఒకవేళ ఇన్ కేస్ తెలియకుండా వాళ్ళు టీంలో పాల్గొన్నా తెలిసిన మరుక్షణమే వాళ్ళు విన్నింగ్లో ఉన్నా కూడా వాళ్ళని తీసివేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి. అలాగే ఈ టోర్నమెంట్లో హార్డ్ టెన్నిస్ బాల్ టోర్నమెంట్ ఇది. రోజుకి ప్రతిరోజు ఐదు మ్యాచ్లు జరుగుతాయి. ఇది నాకౌట్ పద్ధతిలో జరుగుతుందండి. ఈ టోర్నమెంట్ డ్రెస్ కోడ్గా బ్లూ కానీ బ్లాక్ కానీ lower, white T shirt, shoe కంపల్సరీగా వేసుకొని రావాలి. ఈ టోర్నమెంట్ అంపైర్లు VDCA సంబంధించిన అంపైర్లు వ్యవహరిస్తారండి అంపైరింగ్కి. తర్వాత ఈ టోర్నమెంట్లో ఎంట్రీ ఫీజుగా 1000 రూపీస్ పెట్టాం, 1000 రూపాయలు. అలాగే విన్నర్స్కి 50,000 రూపాయలు, రన్నర్స్ అప్కి 30,000 రూపాయలు, థర్డ్ ప్రైజ్గా 10,000 రూపాయలు, man of the match, man of the series, అలాగే పలు రకాలుగా బహుమతులు ఇస్తాం. ఈ టోర్నమెంట్ని పూర్తిగా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
Chief guest.